మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ బాలాజీనగర్ నివాసులం. మేము గత ముప్పై ఏళ్ళ నుంచి మా జవహర్ నగర్లో నివసిస్తున్నాం. మాకు అక్కడ ఎంతో మంచి అందమైన ప్రకృతి, మంచి వాతావరణం ఉండే. ఎప్పుడైతే అక్కడ జవహర్ నగర్ గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు అక్కడ డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసారు. అక్కడ ప్రస్తుతానికి కొన్ని మున్సిపాలిటీలకే అని చెప్పేసి అక్కడ డంపింగ్ యార్డ్ నిర్మాణం చేసారు. కానీ రాను రాను అది సిటీలో ఉన్న నలుమూల నుంచి చెత్తను తెచ్చి మా జవహర్ నగర్లో వేసి మా జవహర్ నగర్ ప్రజల బ్రతుకులతో చెలగాట మారుతున్నది ఈ జిహెచ్ఎంసీ. కానీ ఇక్కడ ఉన్న చెత్త బండ్లు నిరంతరం ఇరవై నాలుగు గంటలు మా జవహర్ నగర్లో చెత్త బండ్లు తిరుగుతూనే ఉంటాయి. మేము ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చినాం. అక్కడ సిపికి ఇచ్చినాం, ఏసీపీకి ఇచ్చినాం, సిఐకి ఇచ్చినాం, అక్కడ మున్సిపల్ కార్పొరేషన్లు ఇచ్చినాం, ప్రతి ఒక్కళ్ళకి ఇచ్చినాం. అయినా కానీ ఎప్పుడు కూడా మా బాధను ఎవరు పట్టించుకుంటారు. దయచేసి ఇవాళ మా జవహర్ నగర్లో మేము బతకడం చాలా కష్టం ఉంది. పొద్దంతా చెత్త బండ్లు తిరుగుతాయి, రాత్రి అయితే డంపింగ్ యార్డ్ వాసన, అక్కడ బతకడమే కష్టమైపోతుంది. వాతావరణం కాలుష్యం అయిపోయింది, నీళ్లు కాలుష్యం అయిపోయింది, గాలి మొత్తం కాలుష్యం అయిపోయింది. మేము దాదాపు పద్దెనిమిది లక్షల మంది జవహర్ నగర్ డంపింగ్ యార్డ్కి వెళ్ళి బాధపడుతున్నాం. అయినా పర్లే మా బతుకులు మేము బతుకుతున్నాం. కానీ జవహర్ నగర్ నుంచి డంపింగ్ యార్డ్కి వచ్చే రూట్ అలాగున్నది. ఇది బండ్ల గురించి కుషా కూడా బండ్ల గురించి రూట్ రావాలి. కానీ ఎవరైతే లోకల్ ఉన్నారో ఆ డంపింగ్ యార్డు వాళ్ళకి డీజిల్ మిగులుతా అని చెప్పేసి మా జవహర్ నగర్ గుండా వస్తున్నారు. దయచేసి మేము ఒక్కడే వినియోగించుకుంటాం. ఎన్నోసార్లు చెప్పినాం, మా జవహర్ నగర్ రోడ్డు చిన్నగా ఉన్నది, అక్కడ పొద్దంతా ఆ చెత్త వాసనతో వస్తున్నాం అంటే ఈ బండ్ల దిక్కెళ్ళి మేము ఇంకా నరకం అనిపిస్తున్నాం. యాక్సిడెంట్లు అవుతున్నాయి, ప్రాణాలు కూడా పోయినాయి. అయినా కానీ ఏ నాయకులు పట్టించుకుంటలేరు, ఏ అధికారులు పట్టించుకుంటలేరు. మేము ఒక్కటే తెలియజేస్తున్నాం, ఏదైతే జవహర్ నగర్ డంపింగ్ యార్డ్కి రూట్ మ్యాప్ ఉందో అది కుషాయిగూడ బండ్ల గురించి రావాలి, మా జవహర్ నగర్ నుంచి రావద్దని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం కూడా. వీలైన తొందరలో ఇంతకుముందు కమిషనర్ గారికి ఇచ్చినాం, ఈ జిహెచ్ఎం సార్లు ఎన్నోసార్లు లెటర్లు ఇచ్చినాం. ఇచ్చినప్పుడు వస్తలేరు, తర్వాత లోకల్ వాళ్ళు వస్తుర్రు, ఏమనంటే మమ్మల్నే కొడుతుర్రు, మా మీద కేసులు పెడుతుర్రు. అంటే ప్రజల కోసం పోరాటే మేము కేసులు పెట్టుకోవాలి, మా జీవితాలను ఖరాబ్ చేసుకోవాలి. అందుకే ఇలా కమిషనర్ గారు కలుస్తున్నాం, కమిషనర్ కలిసినాం. జిహెచ్ఎంసీ ఆఫీస్లో జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు కమల్ ఆధ్వర్యంలో, మరి ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో మేము ఇలా లెటర్ ఇచ్చినాం. తప్పకుండా జవహర్ నగర్ నుంచి చెత్తబండ్లు రావద్దని చెప్పేసి మేము బేషరతుగా చెప్తున్నాం. లేకుంటే మాత్రం మేము వీలైన తొందరలో టెంట్ వేసుకొని కూర్చుంటాం, మా ప్రాణాలు తీస్తారా మీరు, మమ్మల్ని ఏం చేస్తారా కానీ చెత్తబండ్లు రానేమని చెప్పేసి మేము బీజేపీ పార్టీని హెచ్చరిస్తున్నాం. జై బీజేపీ.
జై బీజేపీ.